Palnadu జిల్లా మాచర్లలో గంజాయి విక్రయించే పన్నెండు మంది ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి నాలుగు కిలోల గంజాయి ప్యాకెట్లు, ఆరు యాష్ ఆయిల్ డబ్బాలను స్వాధీనం చేసుకున్నారు. అలాగే గంజాయి విక్రయం ద్వారా వచ్చిన సొమ్మును స్వాధీనం చేసుకున్నారు. గంజాయి విక్రయించిన, కొనుగోలు చేసిన కఠిన చర్యలు ఉంటాయని డీఎస్పీ జగదీష్ హెచ్చరించారు. యువత చెడు వ్యసనాలకు బానిస కావద్దన్నారు.
ఎప్పుడు?
ఈ గాంజా ఏదైతే యూసేజ్ ఉందో దాని రిలేటెడ్ పూర్తిగా ఇన్ఫర్మేషన్ పెట్టడం జరుగుతుంది ఎవరెవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి. అట్లా ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి ఈ ఇన్ఫర్మేషన్ పెట్టి ఒక నిన్న మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి వెంటనే ఒక టీంని పంపించడం జరిగింది ఒక ప్లేస్కి, ఏదైతే ప్రైమ్ అక్యూజ్డ్ ఏ వన్ ఉన్నారో తన ఇంటికి పంపించిన తర్వాత అక్కడ దగ్గర దగ్గర close to four kgs of గాంజాని ఈరోజు సీజ్ చేయడం జరిగింది. నిన్న అక్కడికి వెళ్ళిన టీం ఎవరైతే ఉన్నారో S I Venkatrao as well as the other members along with M R O గారు కూడా వెళ్ళున్నారు. అట్లనే ఆ లెవెన్ మెంబర్స్ని ట్వెల్వ్ మెంబర్స్ని విచారించిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే లెవెన్ మెంబర్స్ అందులో మేజర్స్ ఉన్నారు, ఒకళ్ళు జువెనైల్ ఉన్నారు. ఈరోజు ఆ ట్వెల్వ్ మెంబర్స్కి కూడా మెడికల్ చేయించి రిమాండ్ పంపించడం జరుగుతుంది. ఇందులో మీరు ఇన్ఫర్మేషన్ చూసుకుంటే మనకి four kgs of ganja along with six bottles of hash oil దొరికింది. హ్యాష్ ఆయిల్ అంటే బేసికలీ ఆ వీడ్ ఏదైతే ఉందో గాంజాని, దాన్ని ఇంకొద్దిగా స్టార్టింగ్ ఫేజ్లో చూసుకుంటే మీకు అది క్రీమ్ లాగా ఉంటుంది. అది small drop of hash oil will give more hit than the ganja. So ఆ హ్యాష్ ఆయిల్ని కూడా ఈ మధ్య ఎక్కువగా వాడుతున్నారు. అదొక సిక్స్ బాటిల్స్ దొరికింది. Six into five M L each thirty M L of hash oil కూడా సీజ్ చేశాము. దాన్ని కూడా కోర్టుకి ప్రాపర్టీలో సబ్మిట్ చేస్తాము. ఆ తర్వాత మీరు ట్వెల్వ్ మెంబర్స్ ఆఫ్ అక్యూజ్ని చూసుకుంటే అందులో సెవెన్ మెంబర్స్కి ఆల్రెడీ పాస్ట్ ప్రీవియస్ క్రైమ్స్ ఉన్నాయి వాళ్ళపైన. అందులో ఏ వన్ మీద ఫైవ్ కేసెస్ ఉన్నాయి. ఆల్సో త్రిపురాపురం పిఎస్ నల్గొండ డిస్ట్రిక్ట్లో ఒక గాంజా కేసు కూడా ఉంది దానిపైన. అట్లానే A three Challa Sivanagaraj and A four Challa Madhavi, both wife and husband, వాళ్ళ మీద ఇద్దరి మీద కలిపి five cases of N D P S act ఉన్నాయి. అంటే ఐదుగురి మీద కూడా గాంజా కేసులే ఉన్నాయి. అట్లానే మిగతా A ten Galeti Venkateswarlu and A eleven Pegodu ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా ఎన్డీపీఎస్ యాక్ట్స్ కింద ఫోర్ కేసెస్ రిజిస్టర్ అవ్వడం జరిగింది. మిగతా వాళ్ళందరి మీద కూడా మెన్షన్ చేసిన వాళ్ళలో ప్రొహిబిషన్ యాక్ట్స్ కింద కూడా వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్, అంటే వీళ్ళు బేసికల్లీ ఆ నేర ప్రవృత్తి ఏదైతే